కొంతమంది ఆడే కొంతమంది ఆడే ఆడే.
కార్లన్నీ తెచ్చి 20 కార్లు
కోట్ల దగ్గర ఫ్యాన్కి ఓట్లు వేస్తే డబ్బులు ఇస్తామని చెప్పినారంట వాళ్ళకంతా. వాళ్ళంతా వాళ్ళ మాట ప్రకారం ఓట్లు వేసినారు, వాళ్ళ మాట వాళ్ళు చెల్లించుకున్నారు. అందుకోసమనే వాళ్ళు సామరస్యంగా డబ్బులు అడిగేదానికని ఇక్కడికి ఎంపీ గారి దగ్గరికి వస్తే వీళ్ళు ఆల్రెడీ మారణాయుధాలు, బాటిళ్ళు, రాడ్లు, ఈ కట్లు, తుంటకట్లు ఇలాంటివంతా తెచ్చుకొని, రాళ్ళు కానీ మూటలు మూటలు తెచ్చుకొని ఎంపీ గారి ఇంట్లో పెట్టి మేము సామరస్యంగా రైతులతో వస్తాం, ఏమింటే వాళ్ళకి నష్టపరిహారం కట్టిస్తామని చెప్పినారంట. అది ఏం దాని పరిస్థితి అడిగి కనుక్కున్నామని చెప్పినాం. ఇదే కాకుండా గోపిశెట్టిపల్లి దగ్గర ఒక ఫ్యాక్టరీ కడతా ఉన్నారు. దానికి 68 ఎకరాలు 70 ఎకరాలు వాళ్ళకి ఇచ్చినారంట. దాంట్లో బండిబాట్లు కానీ స్కెచ్ లో బండిబాటు ఉంది, 20 అడుగులు బండిబాటు ఉంది. ఆ బండిబాటు కూడా దున్నేసి ఈ రోజు రైతులకి కనీసం టమాటా కాయలు ఎత్తుకోవాలంటే వాళ్ళు 10 కిలోమీటర్లు చుట్టేసుకొని రావాల. వాళ్ళంతా అడుగుతా ఉన్నారు మా పరిస్థితి ఏమీని. ఎంఆర్ఓ గారికి చెప్పినాం, అక్కడ కూడా దావా 20 అడుగులు వదలల్లా, ఆల్రెడీ స్కెచ్ లో ఉండాది, స్కెచ్ లో ఉండే దారే వదలమంటా ఉన్నది. వీళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు ఏమిరా అంటే మాకు ఆ రోజు ఉన్న కలెక్టర్ గారు ఇచ్చినారు, ఎంఆర్ఓ గారు ఇచ్చినారు, మినిస్టర్ గారు ఇచ్చినారు అని చెప్తా ఉన్నారు. ఎవరు ఇచ్చినా మీ పత్రికా ముఖంగా మీడియా ముఖంగా చెప్తా ఉన్నాము, ఎవరైనా సరే మీరు కూడా వచ్చి ఎంక్వైరీ చేయండి. దారి 20 అడుగులు ఉందా లేదా అక్కడ, ఆ దారి ఉంటేనే వదలండి, దారి లేకపోతే వదలొద్దు. అంతేగాని ఊరికే
రాజంపేట పార్లమెంట్ సభ్యుడు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారు గత 15 సంవత్సరాల్లో అంటే 2008వ సంవత్సరంలో వారి తండ్రి గారైన ఈరోజు శాసనసభ్యులైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పీలేరు శాసనసభ్యులుగా ఉండి ఇన్ఛార్జిగా పుంగనూరు నియోజకవర్గానికి కాలు మోపినారు. ఏదైతే 2008లో ఆయన ఇక్కడ పాదం మోపినాడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రశాంత వాతావరణంలో ఉన్న ఈ పుంగనూరు నియోజకవర్గము ఆ రోజు నుండి ఈ రోజు కూడా వీళ్ళ అరాచకాలతో, వీళ్ళ దౌర్జన్యాలతో నిత్య మారణ కాండగా ప్రతిరోజు ప్రజలకు మనశ్శాంతి లేకుండా జీవించే పరిస్థితులు ఎదురైతున్నాయి. ఈరోజు ఆయన మూడోసారి ముచ్చటగా పార్లమెంటు సభ్యుడైనాక ఎన్నికల సమయంలో పుంకాను పుంకాలుగా వాగ్దానాలు చేసి ఆయన విద్యార్హత ఏమో నాకైతే తెలియదు, కానీ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా విఘ్నులు సైతం తల వంచుకునే విధంగా ఆయన మాట్లాడినాడు చాలా మాటలు. అందులో ఉదాహరణకి ఒక్క మాట మీకు చెప్పదలుచుకున్నా.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రిగా 3 సంవత్సరాల కాలం ఏమాత్రం అవినీతి అక్రమాలనే మచ్చ లేకుండా సమర్థవంతంగా రాష్ట్రాన్ని ఆ రోజు పరిపాలించిన గౌరవనీయులు పెద్దలు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆయన అన్న మాట మళ్ళీ ఆయన గుర్తు చేస్తా అన్నా, అది ఆయన సంస్కారం. ఒక పార్లమెంట్ సభ్యునిగా ప్యానల్ స్పీకర్గా ఉండి కూడా ఆ రోజు మా పార్టీ పార్లమెంట్ సభ్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని ఏరా అని సంబోధించిన గొప్ప కుటుంబ నేపథ్యం ఈయంది. కిరణ్ కుమార్ రెడ్డి గారు లాంటి పెద్దలను ఆయన ఏకవచనంతో మాట్లాడినప్పుడు వారి తల్లిగారైనా ఆయన్ని మందలించింటే బాగుండేది. దురదృష్టం అది కూడా జరగలేదేమో. యావత్ రెడ్డి సామాజిక వర్గం కూడా తలదించుకునే వ్యాఖ్యలు చేసినాడు ఈయన. వాళ్ళు రెడ్డి సామాజిక వర్గం ఎట్లా సమర్థిస్తారు ఆయన్ని, అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. కాకపోతే ఈరోజు గత 15 సంవత్సరాలుగా వీరి తండ్రి గారి నాయకత్వంలో కానీ, గడిచిన 10 ఏళ్లలో ఈయన ఎంపీగా ఉన్నప్పుడు కానీ పుంగనూరులో చేసిన అరాచకాలని శ్మశానాన్ని తలపించే విధంగా తయారు చేసిన నేతిగుట్టపల్లి ప్రాజెక్టుని చూసిపోయాక వచ్చిన అంటే ఈ మహానుభావుడు ఈయన. వస్తూ వస్తూ ఇక్కడ మా పెద్ద వాడు అంబేద్కర్ లాంటి వాడు, మాకు దళిత మేధావి, మా రెడ్డప్పన్న మాజీ ఎంపీ ఆయన ఆశ్రయం కల్పిస్తాడు వీళ్ళకు. ఆయన దగ్గరకు వచ్చి రైతులంతా మా రెడ్డప్పన్న ఇంటి దగ్గర రమ్మన్నారంట, మీ పట్టాలు ఎత్తుకురండి, మీ పాస్బుక్లు తేండి, మీకు డబ్బు కట్టించేస్తామని. గతంలో ఈయన తెలుసుకోవాలి ఒక మాట, పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారు, ఎందుకంటే ఆయన అగ్రకుల సభ్యుడు, ఆయన నేను ఒక బీసీని, ఆయనకి ఏదైనా అమర్యాద జరిగితే గతంలో మా ఇండ్ల మీద దాడి చేపించి అగ్గి పెట్టించిన మహానుభావులు వీళ్ళ కుటుంబం. మమ్మల్ని భౌతికంగా చంపేనా చంపేస్తారు అట్లా కుటుంబం వీళ్ళు. అందుకో ఆయన్ని గౌరవంగానే సంబోధించాలి మేము, తప్పదు. పైగా ఆయన వెనకాల ధనరాశులు ధనరాశులు, కోట్లు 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 దినపత్రికల్లో రోజు సీరియల్గా వస్తా ఉన్నాయి. ఆంధ్రజ్యోతి పేపర్ ఎత్తుకున్నా వీళ్ళ కుటుంబ నేపథ్యమే వీళ్ళు దోచుకున్నది, ఈనాడు పేపర్ ఎత్తుకున్నా ఇదే, ఏదో చిన్న పేపర్లు తెప్పించుకుంటాను, విశాలాంధ్ర, ఆంధ్రప్రభ, మనము ఇట్లాంటివి ఇవి తెప్పించుకున్నా వాటిలో వీళ్ళు అవినీతి పోగొట్టాలి, దాన్ని ఖండించరు వీళ్ళు. దాన్ని మేము కాదండి, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, తెలుగుదేశం ప్రభుత్వంలో పెద్దలు కానీ వీళ్ళు ఇంకా వీళ్ళు తొమ్మిదిలో ఇంకా వీళ్ళ అవినీతి అక్రమాలు పేపర్లు శోధించి పరిశోధించి మీడియాలో పుంకాను పుంకాలకు వస్తాయి, దాన్ని ఖండించాడు ఆయన. ఖండించకపోగా ఈరోజు ఆయన రైతులు రాండి మీకు డబ్బు ఇస్తామన్నాడంట. గతంలో మా పోలీస్ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. సార్, మీరందరూ కూడా బాగా ఆలోచించే ఒక్కసారి వీళ్ళ గురించి తెలుసుకోండి. ఒకసారి చారు సిన్హా గారు ఒక ఎస్పీ మేడం ఉన్నారు.
ఆమె ఈరోజు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గారి నేతృత్వంలో జమ్మూ కాశ్మీర్లో దేశాన్ని పరిరక్షించే పనిలో ఉన్నారు. ఇక్కడ పనిచేసిపోయిన ఆమె మా జిల్లాలో చిత్తూరు జిల్లాలో ఎస్పీగా పనిచేసిన ఆమె. విధి నిర్వహణలో ఇద్దరు కానిస్టేబుల్ ఏదో ఈయనకు మద్దతుగా చేశారని వాళ్ళు సస్పెండ్ చేస్తే, ఈయన అప్పట్లో రాజకీయ నాయకులతో రోడ్డు మీద కూర్చొని పెట్టుకుని తండ్రి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎస్పీ గారిని ఉద్దేశించి, ఎస్పీ స్థాయి అధికారులు నా దగ్గర 23 మంది జీతాలు పనిచేస్తున్నారు, పోలీసులు అయితే ఒక వందల మంది నా దగ్గర పనిచేస్తున్నారు అని చెప్పిన వాళ్ళు వీళ్ళు. ఈరోజు పోలీసు అధికారులు ఇంకా కూడా వాళ్లకు రక్షణ కల్పిస్తున్నారు, వాళ్ళ మాటే వేదవాకంగా తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో స్పష్టంగా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తోంది, అయా పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారు, నేతిగుట్లపల్లి రైతులకు ఎప్పుడు నష్టపరిహారం కట్టించబోతా ఉన్నారు? అదేవిధంగా సోమల మండలం ఆవులపల్లి దగ్గర మీరు చేసిన అరాచకంతో సృష్టించిన ఆ రిజర్వాయర్ కింద రైతులకు నష్టపరిహారం ఎప్పుడు కట్టించబోతా ఉన్నారు? వాటికి సమాధానం చెప్పండి, ఆ డబ్బులు కట్టివ్వండి, మళ్ళీ మీరు అడుగు పెట్టండి పుంగనూరు నియోజకవర్గంలో అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైఎస్ఆర్సిపి నాయకులపైన, మద్దతుదారులపైన ఈరోజు దాడులు ప్రోత్సహించి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు కూడా పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నారు. నిన్న వినుకొండలో నడి రోడ్లో చేతులు నరికేసి వైఎస్ఆర్సిపి లీడర్ని చంపేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే చాలా మర్డర్లు జరిగాయి, చాలా చోట్ల గొడవలు జరుగుతున్నాయి. పుంగనూరు నియోజకవర్గంలో రాజకీయంగా అక్కసు పట్టలేక, రాజకీయ కక్షతో ప్రశాంతంగా ఉన్న పుంగనూరు నియోజకవర్గంలో కార్యకర్తల ఇల్లులు నేలమట్టం చేశారు, ఆస్తులు ధ్వంసం చేశారు, ప్రభుత్వ ఆస్తులు డ్యామేజ్ చేశారు, ఎంతమందినో గాయపరిచారు. అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధిగా, ఎంపీగా ఇక్కడ ప్రశాంతమైన పుంగనూరులో ఈరోజు ప్రజల దగ్గరకు వస్తే కావాలని అడ్డుకొని, కావాలనే గొడవలు చేస్తూ ఈరోజు మారణాయుధాలతో, రాళ్లతో, అదేవిధంగా ఇంటిపైకి మన గౌరవ పెద్దలు రెడ్డప్ప గారి ఇంటికి వస్తే ఈరోజు ఇంటిపైకి వందలాది మంది వచ్చి దాడులు చేసి ఈరోజు అటాక్ చేశారు. ఇంకా కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ జరుగుతూ ఉన్నప్పుడు కూడా ఈరోజు ఇంకా కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా విజువల్స్ తీసుకోవచ్చు. ఈరోజు బళ్ళన్నీ కూడా ఏ విధంగా చేస్తారు, ఎన్ని రాళ్ళు తీసుకొచ్చారు, ఏ విధంగా ఆయుధాలతో ఇది చేస్తారు, చుట్టుపక్కల అందరూ కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా చంద్రబాబు, లోకేష్ ప్రోద్బలంతోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు, కానీ ఇది మంచి ఒరవడి కాదు. ఈరోజు సగం మంది వచ్చిన తెలుగుదేశం నాయకుల్లో సగం మంది ఇది వరకు పనులు చేసుకున్న వాళ్ళే, ఇది వరకు వచ్చి సహాయాలు పొందిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు, లోకేష్ డైరెక్షన్లో ఈరోజు ఇవన్నీ కూడా ఈ దాడులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక పైశాచిక ఆనందం పొందేదానికే ఇవన్నీ దాడులు కూడా రాజకీయ కక్షతో చేస్తున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వీటన్నిటిని కూడా ఎదుర్కొంటాము, క్యాడర్కు అండగా ఉంటాము ఖచ్చితంగా. ఒకటైతే అందరు కూడా నేను చెప్పదలుచుకునేది ఏమంటే, ఈ ఎక్కువ రోజులు ఇలాంటివి సాగవు. ఖచ్చితంగా వీటికి ప్రతి దానికి కూడా, ప్రతి ఒక్క విషయానికి కూడా ఖచ్చితంగా న్యాయం అనేది ఉంటుంది. అది జరిగేటప్పుడు ఖచ్చితంగా బలంగా ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి కూడా ఇది చేస్తాను. ఏ పార్టీ కూడా ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండదు. గత తెలుగుదేశము 39%తో అధికారంలోకి వచ్చింది. 40%తో ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో ఇలాంటి పాలనను ఈరోజు ప్రజలు హర్షించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా రేపు ఇదే పరిస్థితులు ఇదే ఉంటే ఈరోజు ఎలక్షన్ పెట్టినా కూడా ఖచ్చితంగా ఎక్కువ సీట్లు మాకు వచ్చాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఇప్పటికే చూసాం, పరిపాలన సరిగ్గా చేయకుండా అవన్నీ డైవర్షన్ చేసేదానికి ఈరోజు అమ్మ ఒడి తల్లికి ఒకటే అని చెప్పి ఇచ్చి మళ్ళీ కూడా దాన్ని ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పే పరిస్థితి లేదు. పథకాలన్నీ కూడా ఆపేశారు. ఈరోజు అభివృద్ధి అనే మాటే లేదు. మరీ ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో ఏ ఒక్క గవర్నమెంట్ బెనిఫిట్ ఆశించకుండా ఇక్కడ వాళ్ళే భూమికి డబ్బులు కట్టి ఇక్కడ ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ పెడతామని వస్తే ఈరోజు కక్షపూరితంగా పుంగనూరు నియోజకవర్గ పైన కక్షపూరితంగా వాళ్ళకు కూడా ఈరోజు కోఆపరేట్ చేసే పరిస్థితి లేదు. విధంగా వాళ్ళు బెదిరిస్తూనే వాళ్ళకి ఎటువంటి సహకారం కూడా అందించడం లేదు. ఇప్పటికీ ఒక ఇండస్ట్రీ పూర్తిగా వస్తూ ఉంది. ఈరోజు అతిపెద్ద ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే పక్కన కర్ణాటకకు కానీ ఆంధ్రాకు కానీ ఉపయోగపడే విధంగా ఇక్కడ ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీని కూడా ఈరోజు కక్షపూరితంగా తరిమేసే పరిస్థితి ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. జరగరాని నష్టం ఖచ్చితంగా ఇలాంటి చర్యలతో, ఇలాంటి తప్పుడు కార్యక్రమాలతో, ఇలాంటి కక్షపూరిత రాజకీయాలతో ఈరోజు పుంగనూరు నియోజకవర్గం నష్టపోతా ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. రాజకీయ కక్ష ఉండొచ్చు, కానీ నియోజకవర్గ ప్రజలపైన కక్ష చూపకూడదని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ దాడులు ఖచ్చితంగా ఈ దాడులకంతా కూడా ముగింపు పలకాలి. మీరు పెట్టే ఈ సాంప్రదాయం రేపు ఇంకా కూడా ఈరోజు మొలక లాగుంది, రేపు పెద్ద వృక్షమే మీకు కూడా చుట్టుకుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏ రోజు కూడా పుంగనూరు నియోజకవర్గంలో ఇంత హింసాత్మక ఘటనలు ఎప్పుడు కూడా జరగలేదు. ఇలాంటి దారుణమైన ఘటనలు ఇప్పటికి ఒకసారి కాదు, ప్రతిసారి కూడా ఇదే. వీటికి భయపడే ప్రసక్తే లేదు. కానీ ఇట్లాంటి సాంప్రదాయాలు, ఇట్లాంటి సంస్కృతి వల్ల నియోజకవర్గం నష్టపోతుందనే ఒక బాధ ఈరోజు మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా వీటన్నిటికి కూడా ప్రజలు గమనించాలి. వీటన్నిటి కూడా తెలుగుదేశం పార్టీ కూడా హితవు చెప్తా ఉన్నాను. ఇలాంటివి నియోజకవర్గ ప్రజలకు కానీ లేకపోతే నియోజకవర్గ అభివృద్ధికి కానీ ఏమాత్రం మంచిది కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు చేతనైతే ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి. మేము ఈరోజు ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ తెచ్చాం, దానికన్నా ఇంకా మీరు బెటర్గా దాన్ని పోకుండా చేసి ఇంకా బెటర్గా అభివృద్ధి చేయండి. ఇన్ని రోడ్లు వేసినాం, ఇన్ని ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు అభివృద్ధి అనే మాటే లేదు. ఈరోజు జరిగే అభివృద్ధి అంతా కూడా కార్యకర్తల ఇల్లులు కొట్టడము, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడము, బ్యాడ్మింటన్ కోర్టు ఊరంతా వాడుకుంటే బ్యాడ్మింటన్ కోర్టు అది ఎవరి ఆస్తి కూడా కాదు, దాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. ఈరోజు పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. ఈరోజు వీడియోలు అన్నీ కూడా చూడండి, పోలీసుల ముందరే ఈరోజు ఈ దాడులన్నీ కూడా జరిగాయి. పోలీసులు ఇక్కడ ఏఎస్పీ, డిఎస్పీ అందరూ ఉండగా కూడా వాళ్ళ ముందరే ఈరోజు జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈరోజు పైనుంచి ఒత్తిడి, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఒత్తిడి, వాళ్ళు కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా పడకేసిందని చెప్పి కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను. ఇదే పరిస్థితులు కొనసాగితే బీహార్ కన్నా ఆంధ్ర రాష్ట్రం దారుణంగా తయారయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మరొకసారి గట్టిగా నేను చెప్తా ఉన్నాను, ఇట్లాంటి దాడులకు భయపడే ప్రసక్తే లేదు. ఇది కాదు ఇంకెన్ని చేసినా కూడా ఖచ్చితంగా ప్రజల్లోనే ఉంటాము. ఖచ్చితంగా ఈసారి మళ్ళీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చేదానికి పూర్తిగా కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.